హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID studios. మహిళలు అన్ని రంగాల్లో ఉండాలని మనం వింటూనే ఉంటాం. దానికి నిదర్శనంగానే మన గవర్నమెంట్ అనేది మహిళా మార్ట్ని తీసుకొచ్చింది. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా మంది ఈ మహిళా మార్ట్కి వచ్చారు కొనటానికి. వాళ్ళ రివ్యూస్ తెలుసుకుందాం, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది లేడీస్కి అనేది కూడా తెలుసుకుందాం. వచ్చేయండి. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు రాజేశ్వరి.
రాజేశ్వరి. ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుమలాయపాలెం మండలం, మంగళబండ తండ గ్రామం, గ్రామదీపిక అండి.
ఏం చేస్తుంటారు మీరు? ఇది మీరు విని వచ్చారా లేకపోతే ఎలా సోషల్ మీడియా ద్వారా తెలిసిందా?
లేదండి, మా మహిళా మార్టు మహిళల కోసం పెట్టిన మార్ట్ కాబట్టి మాకు తెలిసే వచ్చాము. ఇది ప్రారంభోత్సవం రోజు కూడా వచ్చినాం.
అవునా? మీరు ఎన్నోసారి ఇక్కడికి రావటం?
ఇది ఇప్పటికి 5-6 సార్లు అవుతుందండి. ఎప్పుడు దీనికోసమైనా నెలకోసారి వస్తున్నాం.
ఎలా ఉంది మీకు ఇక్కడ ఫుడ్? అవును. ఇప్పుడు మనం
మన మార్ట్లో కొనాలి, నాణ్యమైనవి ఉన్నాయి అని చెప్పేసి.
కూడా ఇక్కడికి వచ్చి సేల్ చేయొచ్చు అంటున్నారు కదా, హోమ్ ఫుడ్ అంతా హోమ్ మేడ్ ఫుడ్ అంటున్నారు. మీరు కూడా ఇక్కడ ఏమన్నా సేల్ చేస్తున్నారా? ఇక్కడ ఏమైనా సేల్ పెడుతున్నారా?
అంటే ఇప్పుడు మా సంఘం వాళ్ళకి, మా సభ్యులకి నేను ఫస్ట్ చెప్తుంది అది, ఎప్పుడు డబ్బులు తీసుకోవడం తిరిగి కట్టడమే కాదు, మన హెల్త్ కూడా మంచిగా ఉండాలి అంటే డబ్బులు పోతున్నాయి, మార్కెట్లో పోతున్నాం, నాణ్యమైన ఫుడ్ తెచ్చుకోవట్లేదు, రోగాలు వచ్చి హాస్పిటల్లో అవుతున్నాయి. కాబట్టి ఒక అడుగు లేట్ అయినా ఖమ్మం వచ్చి మన మహిళా మార్టులో నాణ్యమైనవి ఉన్నాయని చూపించడం కోసమే సంఘాలను తీసుకొస్తున్నా. ఇక్కడ నచ్చింది ఏంటి అంటే మల్టీగ్రెయిన్ గోధుమ పిండి, అంటే 9 రకాల దినుసులతో చేసింది. అలా మల్టీగ్రెయిన్ పిండ్లు ఉన్నాయి చాలా రకాలు. పప్పు కూడా వేయించిన పప్పు, కందిపప్పు న్యాచురల్ ఉంది. బెల్లము ఏది కూడా కెమికల్ లేకుండా న్యాచురల్ గా మన సంఘం వాళ్ళు తయారు చేసినాయి.
అన్ని ఆర్గానిక్
ఖమ్మం జిల్లాలో ఉన్న మహిళలు మాలాంటి వాళ్ళు తయారు చేసి అమ్మేటి. మాకు అమ్ముకోవడానికి ఇది ఒక ప్లాట్ఫారం లా దొరికింది. మళ్ళీ మేము ఇచ్చిన వాటిని వాళ్ళు మళ్ళీ కొంచెం గ్రేడింగ్ చేసి మా రేట్ పెట్టుకొని అమ్ముతున్నారు కదా, మళ్ళీ అవి మేమే వచ్చి కొనడంలో ఇంకా హ్యాపీగా ఉంది.
ఎంతవరకు ఉపయోగపడుతుంది లేడీస్కి ఇది?
100కి 100 చెప్పగలను. ఉన్న వాటిలోనే నాణ్యమైనవి ఉన్నాయి.
మహిళలు వంటగదికే పరిమితం అన్న రోజులు పోయాయి కదా, అన్ని రంగాల్లో ముందుంటున్నారు. ఇది కూడా మనకి చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇంకా ఏమన్నా మన గవర్నమెంట్ ఇది మీకు ఎంత సంతోషంగా ఉంది గవర్నమెంట్ ఇలా ప్రొవైడ్ చేయడం?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో ప్రభుత్వం అని నేను చెప్పను కానీ సంఘాల గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్కటి సంఘం మీదనే ఆధారపడి ఉన్నది. సంఘంలో ఉన్న మహిళలతోటే అన్ని చేపియాలి. వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తలు కావాలి, వాళ్ళు ఒక వ్యాపారవేత్తలు కావాలి, ఇంటికి పరిమితం అయిపోవద్దు. వాళ్ళు సంపాదిస్తున్నారు ఎంతో కొంత, వాళ్ళు ఇంకా తెలివితేటలతోటి చదువుతోటి ఉద్యోగాలతోటి రాణించడం కాదు, బిజినెస్ వ్యాపారం ద్వారా కూడా రానియ్యాలి. వాళ్ళు పండించిందే అక్కడే ఉంచుకొని ఆగమైపోకుండా రేటు పడట్లేదని ఆత్మహత్యలు రైతులు అలాంటివి చేసుకోకుండా కొనడానికి ముడి సరుకు ఇదొక ప్లాట్ఫామ్ కదండి. ఆ విధంగా ఇప్పుడు మా సంఘం వాళ్ళకి నేను వస్తూ వస్తూ అదే చెప్పిన, మీరు ఏది చేయాలనుకున్నా మీరు పోవట్లేదని బాధపడొద్దు, ఆ సరుకుని ఇక్కడ కొంటారు మన మహిళా మార్ట్ వాళ్ళు, మళ్ళీ దాన్ని గ్రేడింగ్ చేస్తే మనం పోయి కొనుక్కోవచ్చు. రెండు అమ్ముకోవడానికి ఉంది, కొనుక్కోవడానికి ఉంది, ఆరోగ్యకరంగా ఉండవచ్చు ఇక్కడ తీసుకున్న ఫుడ్ తోటి.
చూసారు కదా, మహిళలకి ఎంతో ప్రోత్సాహకరమైన ఈ మహిళా మార్ట్ అనేది చాలా ఉపయోగకరంగా ఉందని వాళ్ళ మాటల్లోనే తెలుసుకున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే నిత్యావసర వస్తువులు అన్ని దొరుకుతాయి. స్నాక్స్ కానివ్వండి, ఇక్కడ మనం రకరకాల బియ్యం కూడా చూడొచ్చు. ఇక్కడ బ్లాక్ రైస్ కానీ ఆయన కూడా ఉంది. ఇది ఎక్కడి నుంచి తెస్తారండి మీరు? ఈ రైస్ మీరు ఎక్కడి నుంచి?
ఇవి మన ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ పండిస్తారు మేడం, రైతులు. వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇది తల్లాడ కుర్నవల్లి నుంచి వస్తుంది మేడం.
కుద్దవల్లి. మీకు రైతులే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేస్తారు.
అంటే మా ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్లు ఉన్న రైతులే మాకు ఇవి పండించి పంపిస్తారు మేడం.
అన్ని రకాల బియ్యం అయితే మనం చూడొచ్చు. ఇవండి ఇవి బ్రౌన్ రైస్.
బ్రౌన్ రైస్ మేడం. ఇవి అంటే ఒక పట్టు బియ్యం, సింగిల్ పట్టు అంటారు కదా, ముడి బియ్యం అలాంటివి.
ఇవి ఎంత ఉంటాయి కిలో?
కిలో వచ్చేసరికి మేడం 70 రూపీస్ పడుతుంది.
70 రూపీస్. ఇప్పుడు మీరు బ్లాక్ రైస్ చూపించారు కదా,
బెస్ట్ క్వాలిటీ, సేంద్రియ ఎరువులతో పండించినవి.
బ్లాక్ రైస్ ఎంత ఉంటుంది కిలో?
బ్లాక్ రైస్ వచ్చేసరికి 157 మేడం. ఇది
ఇప్పుడు బయట ధరలకి మీకు తక్కువ ఉంటుందా? ఎక్స్పెక్ట్ చేయొచ్చా రేట్ తక్కువ అనేది?
ప్రజెంట్ తక్కువే ఉంటుంది మేడం.
తక్కువే ఉంటుంది.
అంటే ఒక 5-10 రూపీస్
ఇక్కడ తక్కువకే దొరుకుతుంది.
తక్కువగా ఉంటుంది. క్వాలిటీ విషయానికి వచ్చేసరికి చాలా బెస్ట్ క్వాలిటీ మేడం. బయట వాటికి మన వాటికి ఏంటంటే మన దగ్గర ఎక్కువ స్టాక్ ఉండదు, అప్పటికప్పుడే తేయటం అప్పటికప్పుడే సేల్ చేయటం అనేది జరుగుతుంది. ప్రజెంట్ ఎలాంటి కెమికల్స్ ఇక్కడ ఉండవు. ఫుడ్ ఐటమ్ అయినా ఎక్స్పైరీ డేట్లు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లు అన్నీ ఇస్తాం మేడం.
ఎక్స్పైర్ డేట్లు కూడా వేస్తుంటారు మీరు. ఓకే, ఇక్కడ మనం చూసినట్టయితే మిల్లెట్స్ కూడా దొరుకుతాయి, అరికెలు. ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా?
ఇవి మధిర ఉమెన్ ఎఫ్పిసిఎల్ అని మాకు ఎఫ్పిసిలు ఉంటాయి మేడం.
ఓకే,
ఎఫ్పిసి నుంచి వస్తాయి మేడం. అంటే మాకు మధిర వాళ్ళు పంపిస్తారు, మధిర ఎఫ్పిసి నుంచి వస్తాయి.
ఇవెలా హాఫ్ కిలోనా? ఎంత?
ఇవి half kilo madam, 48 రూపీస్.
okay, half kilo ఎంత ఇది? 48 రూపాయలు.
అవును,
ఇవన్నీ మిల్లెట్సే కదా? కూడా అన్ని రకాల మిల్లెట్స్ దొరుకుతాయి.
మన దగ్గర అన్ని రకాల మిల్లెట్స్ దొరుకుతాయి మేడం.
కొర్రలు, సామలు అన్నీ ఒకటే రేట్ ఉంటాయా లేకపోతే ఎలా?
అన్ని లేదు మేడం, డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఐటమ్ కాబట్టి డిఫరెంట్ రేట్స్ ఉంటాయి, తేడాలు ఉంటాయి.
Different rate. ఇక్కడ లూజ్ కూడా చూసాను.
Rock salt madam,
ఆహా, రాక్ సాల్ట్. ఇది కూడా కిలోనా?
kilo madam, 78 rupees
kilo 78 rupees. బయట మార్కెట్ కంటే ఇక్కడ తక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు రేట్లు అనేవి.
చేయొచ్చు మేడం.
దాంతో పాటు ముఖ్యంగా మనకు కావాల్సింది ఈ రోజుల్లో క్వాలిటీ, నాణ్యత అనేది ఖచ్చితంగా కావాలి.
మేము ఎక్కువ క్వాలిటీకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం మేడం. రేట్ విషయం అంటే తనకి అంత ఇవ్వం. బట్ ఏంటంటే మన దగ్గర ఉండే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా క్వాలిటీ ఉండాలి, రీజనబుల్ ప్రైస్ ఉండాలి, మార్కెటింగ్ కన్నా మనకి తక్కువగా దొరకాలి ప్రజలకి, అట్లా అందించాలి అనే కాన్సెప్ట్ మాది మేడం.
ఈ మనం ప్రతి ఐటమ్ మీద కూడా మహిళా మార్ట్ స్టిక్కరింగ్ చూసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చర్ డేట్ కానివ్వండి, ఎక్స్పైర్ డేట్, ఎంత క్వాంటిటీ, రేట్ ఎంత, అవన్నీ కూడా మనం ప్రతి ఐటమ్ మీద చూసుకోవచ్చు. ఇక్కడ మనం చాలా రకాల బెల్లం అయితే చూడొచ్చు. ఇదే బెల్లం అమ్మా అక్కడ కనిపిస్తుంది?
ఇది ఆర్గానిక్ బెల్లం మేడం.
ఆర్గానిక్. ఓకే. ఆర్గానిక్ అంటే ఇప్పుడు దీన్ని దేంతో తయారు చేస్తారో మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంటే చెరుకులోనే, అంటే అంత ఐడియా ఏం లేదు మేడం, చెరుకుతోనే బెల్లం తయారు చేస్తారు. కానీ ఇది ఆర్గానిక్ అంటే ఎలాంటి కల్తీలు, Chemicals, without chemicals madam.
chemicals. ఇక్కడ 2-3 రకాలు ఉన్నాయి కదా.
ఇది కూడా ఆర్గానిక్, బట్ ఏంటంటే ఇది ఓన్లీ టీకి పాలల్లో యూజ్ చేస్తారు మేడం. ఈ పీస్ వచ్చేసరికి ఓన్లీ స్వీట్ ఐటమ్స్ లోనే యూజ్ చేస్తారు.
Only sweet items.
Yes,
ఇప్పుడు ఇవి పర్చేస్ అవుతున్నాయి ఇక్కడ, సేల్ అవుతున్నాయా?
సేల్ బాగుంటది మేడం మనకి బెల్లం.
ఇప్పుడు నార్మల్ బెల్లం అయితే ఇది ఎలా ఉంటది? ఇది 1 కిలో ఉంటుందా, హాఫ్ కిలో ఉంటుందా?
అంటే ఇది బాక్స్ మళ్ళీ ప్రింటింగ్ ఉంటుంది మేడం, బాక్స్ ఉంటది కదా. ఇది అయితే మనకి 1010, 1020, 90 అట్లా వస్తుంది. అంటే కేజీకి ఎబోనే ఉంటది. Each and everything piece కూడా కేజీకి ఎబో ఉంటది, తక్కువైతే ఉండదు.
మిగతా ఇక్కడ మనం పిండిలు కూడా చూడొచ్చు, వేరే పదార్థాలు, వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం వచ్చేయండి. ఇక్కడ జొన్న పిండి అయితే మనం చూడొచ్చు. జొన్న పిండి, మిక్స్డ్ రవ్వ, ఇడ్లీ రవ్వ, అన్ని రవ్వలు పిండిలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది ఎలా అమ్మ కాస్ట్ ఎలా ఉంటది?
ఇది half KG madam. Half KG వచ్చేసరికి 39 రూపీస్ ఉంది.
39. ఆర్గానిక్
అంటే ఆర్గానిక్ అని చెప్పలేను, న్యాచురల్. అంటే ఇందులో Only home made natural plus ఏంటంటే ఎలాంటి మళ్ళీ బియ్య పిండి అలాంటి ఏం కలపరు.
అంటే home made.
ఓన్లీ జొన్నలు, పచ్చ జొన్నలతోనే పడతారు. వీటిని కడిగి గాలిచ్చి ఎండబోసి మంచిగా మిల్లాడిచ్చి మనకి పిండి పంపిస్తారు. ఇందులో బియ్య పిండి అలాంటి ఇంకా కొంతమంది బయట వాళ్ళైతే అన్ని రకాల పిండ్లు కలిపి కల్తీ చేస్తారు. కానీ మనకు వచ్చే ప్రొడక్ట్స్ కల్తీ ఉండవు, అన్ని న్యాచురల్.
మనకి లేడీస్ ఇక్కడికి ఎలా అయితే వచ్చి సేల్ చేస్తున్నారో వాళ్ళే మనకి ఇంటి దగ్గర మనం ఇంట్లో ఎలా అయితే మన పిండిని మనం తినటానికి ఎలా అయితే రెడీ చేసుకుంటామో సేమ్ అలానే ఇక్కడ సేల్ కూడా తెచ్చి పెడతారంట.
సప్లై సేమ్ అదే ప్రాసెస్.
ఇక్కడ మనం ఎన్ని రకాల పిండిలు మీరు అంటే వచ్చే వాళ్ళకి ఎన్ని రకాల పిండిలు మీరు అందజేస్తారు?
మినిమం 10 ఉంటాయి మేడం, అటు ఇటుగా 10, 12 రకాలు కూడా ఉండొచ్చు అంటే అటు ఇటుగా.
10 రకాలు.
ఇంకా చాలా వరకు ఇప్పుడు ఎండలు కొట్టట్లేదు, వర్షాలు వస్తున్నాయిగా, కొంచెం ఎండ పోసి గాలి చేయటం, ఎండ రావట్లేదని ఆగుతున్నారు. చాలా రకాల పిండ్లు మనకి ఒరిజినల్ గా పంపిస్తున్నారు.
ఇక్కడ మనం పేర్లు చూసినట్టయితే ఎండు కొబ్బరి పొడి, సజ్జ పిండి, బియ్యపు పిండి, మల్టీగ్రెయిన్ దోశ, ఇడ్లీ రవ్వ, మిక్స్డ్ రవ్వ, రాగి పిండి, జొన్న పిండి, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి, బొంబాయి రవ్వ, ఇలా అన్ని రకాల పిండ్లు రవ్వలు కూడా మనం చూడొచ్చు. కింద చింతపండు కూడా ఉంది. ఇది కూడా మనకి న్యాచురల్ గానే వస్తుందండి.
మన చెట్లు, మన రైతుల చెట్ల నుంచే తీసి కాయ దులిపి వాళ్ళు పొట్టు తీసి మనకి ఇట్లా పంపించారు మేడం.
మన చేతులతో స్వచ్ఛంగా తీసి ప్యాకింగ్ చేసి పంపించేస్తారు.
స్వచ్ఛంగా. అవును అవును. ప్యాకింగ్ మనమే చేసాం. మన దగ్గర ప్యాకింగ్ మిషన్లు ఉన్నాయిగా, మనమే చేసాం. వాళ్ళు మనం ప్యాకింగ్ మన దగ్గరే ఉంది, ప్యాకింగ్ మనమే చేస్తాం.
వాళ్ళు లూజ్ ఐటమ్ తీసుకొస్తే మనం ప్యాకింగ్ చేసి ఇంక ఇక్కడ మనకి పప్పులు కూడా చూసుకోవచ్చు. అన్ని రకాల పప్పులు మనకి అవైలబుల్ ఉన్నాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాం.
అన్ని అంటే మనకి ఇవి కూడా మన రైతులు పండించినవి మేడం. పప్పులు కూడా అన్ని రకాల పప్పులు మన దగ్గర దొరుకుతాయి. పల్లీలు, తెల్ల నువ్వులు, పెసరపప్పు, గాజు మినపప్పు, కొబ్బరి కుడకలు, వేయించిన కందిపప్పు, పచ్చెనగపప్పు, మినపగుండ్లు.
ఈ కొబ్బరి ఎట్లా తెస్తారండి మీరు? ఆంధ్ర నుంచా లేకపోతే మన దగ్గర ఎక్స్పోర్ట్ అవుతుంది?
లేదు మేడం, ఈవెన్ ఏదైనా మన ఖమ్మం డిస్టిక్ లో అయితేనే మనం తీసుకోగలుగుతాం. మన ఖమ్మం డిస్టిక్ తర్వాత నెక్స్ట్ అనదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి మన దగ్గర ప్రొడక్ట్స్ అవైలబుల్ లేదు, తీసుకునేది లేదు, రూల్ లేదు. మన ఖమ్మం డిస్టిక్ వాళ్ళే పంపిస్తున్నారు మేడం.
ఇప్పుడు ఇది ఓన్లీ మన తెలంగాణ వరకే పరిమితం కదా? ఎన్ని డిస్ట్రిక్ట్స్ లో చూడొచ్చు? మాక్సిమం అన్ని డిస్ట్రిక్ట్స్ లో ఈ మహిళా మార్ట్ అనేది ఉంటుందా?
అంటే ఫ్యూచర్ ఫస్ట్ తొలి అడుగు అయితే మన ఖమ్మం డిస్టిక్ లోనే మన కలెక్టర్ గారు నిర్మించడం జరిగింది. ఇది డెవలప్ అయితే నెక్స్ట్ మన తెలంగాణ యావత్ తెలంగాణలోనే స్థాపించడం జరిగింది.
అన్ని డిస్ట్రిక్ట్స్ ప్రొవైడ్.
అన్ని డిస్టిక్లలో, అన్ని డిస్ట్రిక్ట్స్ నెక్స్ట్ మండలాలు అట్లా ప్రొవైడ్ చేద్దామన్న ఆలోచన ఉంది కొంత.
దీనివల్ల రైతులకైతే చాలా ఉపయోగం ఉంటుంది. వాళ్ళు పంటని పండించుకొని నష్టపోకుండా ఇలా మహిళల్ని అభివృద్ధి పరిచినట్టుంటుంది, రైతులకు కూడా నష్టం రాకుండా ఉంటుంది.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మేడం, ఇక్కడ మహిళలు ఎవరి మీద డిపెండింగ్ ఆన్ కాకూడదు, అంటే ఎవరి మీద ఆధారపడకూడదు. వాళ్ళ స్వతహాగా వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి, వాళ్ళ టాలెంట్ వాళ్ళు బయట పెట్టుకోవాలి, వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలి అని మన కలెక్టర్ గారి కల. దాన్ని వాళ్ళు అంటే
ఈ విషయంలో అయితే కలెక్టర్ గారికి చాలా thanks చెప్పాలి, మన ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో. సో ఇక్కడ మనం చూసినట్లయితే మినపగుండ్లు, బొబ్బరి పప్పు, ఈ రెండు రకాల, అంటే బొబ్బరి బొబ్బెర అంటే తేడా ఏంటి?
పొట్టు, ఇది పొట్టు లేని పప్పు, అది పొట్టు కొంచెం లైట్ పొట్టు ఉంటుంది మేడం.
ఓహో, బొబ్బెర పప్పు అంటే పొట్టు లేనిది, బొబ్బరి పప్పు అంటే పొట్టు ఉన్నది. ఓకే. పచ్చిశనగపప్పు, శనగలు, పెసరపప్పు, తెల్ల నువ్వులు, పల్లీలు, ఇది వేయించిన కందిపప్పు.
వేయించిన కందిపప్పు మేడం.
ఆహా, ఓకే. ఆల్రెడీ మనం ఫ్రైడ్ చేసి
అంటే మన పురాతన కాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు అప్పట్లో చేసేవాళ్ళు దీని గురించి ఎక్కువ. ఇప్పుడు మనం ఈ కందిపప్పు తినడానికి అలవాటు పడ్డాం.
అవును.
కానీ ఇప్పుడు ఇది తినాలంటే కష్టంగా ఉంటుంది. కానీ ఇది చాలా టేస్ట్, ఉడుకుతుంటే ఆ స్మెల్ వేరు. కానీ ఇది healthy food.
ఇది ఎంత ఉంటుంది KG?
190 rupees madam,
190 రూపాయలు. అదండి అది కేజీ 124 రూపాయలు.
124 madam.
కాకపోతే టేస్ట్ అయినా క్వాలిటీ అయినా ఇదే బాగుంటుంది.
ఇది బాగుంటది. ఏంటంటే ఇంతకు ముందు మన పాతకాలంలో అమ్మమ్మలు తయారు మనం పండించుకొని అప్పటికప్పుడు మనం వేయించుకొని ఇసుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే న్యూ జనరేషన్కి వచ్చేసరికి ఏముంది, మిల్లు ఆడిస్తున్నారు మామూలుగా, అట్లా పొట్టు లేకుండా చేస్తున్నారు. ఇట్లా వేయించట్లే కదా, పచ్చి కందిపప్పే తినడానికి అలవాటు పడ్డాం. ఇప్పుడు మళ్ళీ అలాంటి రోజులు రావాలని హెల్తీ ఫుడ్ అందించాలని ఇది కూడా తీసుకోవడం జరిగింది. వేయించిన కందిపప్పు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది మేడం. ఇది మన ఊర్లలో దొరికే పప్పు. ఇప్పుడు సిటీలో ఎక్కువ శాతం మినపగుండ్లకు అలవాటు పడ్డారు. మనం ఏంటంటే మన చేలలో పండించుకొని మనమే పొట్టు పప్పే తింటాం గ్రామాలలో అయితే ఎక్కువ శాతం. ఇక్కడ సిటీలో అందరూ మినపగుండ్లు అవి, మినపగుండ్లకు అలవాటు. ఏంటంటే కడిగి ఎమ్మటే
మినపగుండ్లో కూడా చాలా కంపెనీస్ అనేసి వస్తున్నాయి.
మనకి ఇప్పుడు ఇది ఏంటంటే ఇంకా మన రైతులు పండించిందే మనం తీసుకొచ్చుకొని చేసుకోవడం, ఇసురుకోవడం.
ఎక్కువగా సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తది. దగ్గరగా గ్రామాల దగ్గరలో ఉన్న ఊర్లకైతే వాళ్ళకి పెద్దగా వీటి గురించి తెలియదు. కానీ దూరంగా ఉంటేనే వీటి విలువ తెలుస్తది. సిటీలో ఉన్న వాళ్ళకి ఇవి చాలా అంటే తక్కువగా దొరుకుతాయి అన్నమాట. తక్కువ దొరికినా కూడా రేట్లు కూడా చాలా బాగుంటాయి సిటీస్ లో కూడా.
మనకి అన్ని రీజనబుల్ ప్రైసే ఉంటాయి మేడం. మార్కెటింగ్ కి మనకి చాలా డిఫరెన్స్ ఉంటది.
ఇక్కడ మనం సబ్బులు చూడొచ్చు, ఆర్గానిక్ ఆయిల్స్ చూడొచ్చు, ఇంకా గరం మసాలా, ధనియాల పౌడర్, ఇలాంటి మసాలాస్ కూడా మనం చూడొచ్చు. టీ పౌడర్ కూడా ఇక్కడ మనకి సాయంత్రం అయితే మన ఇంట్లో టీ గుర్తొస్తుంది కాబట్టి మసాలా టీ అని ఇక్కడ స్పెషల్ గా హోమ్ మేడ్ ఫుడ్స్ ఇవన్నీ లేడీస్ చేసి ఇక్కడ సేల్ కి పెడతారు. వాళ్ళని ప్రోత్సహించినట్లు ఉంటది, వాళ్ళకి బిజినెస్ కూడా మంచిగా అవుతది. ఇక్కడ ఆర్గానిక్ సోప్స్ కూడా చూడొచ్చు. పపాయ సోపు, ఉప్టాన్ సోప్స్ అని, గోట్ మిల్క్ సోప్స్ అని, చార్కోల్ సోప్స్ అని. ఇక్కడ ఆయిల్స్ కూడా అన్నపూర్ణ హెర్బల్ ప్రొడక్ట్స్, కొబ్బరి నూనె, మనం స్వచ్ఛందంగా కొబ్బరితో తీసిన నూనె అన్నమాట. ఇక్కడ పొళ్ళు కూడా ఉన్నాయి, ఉసిరి పొడి, కలోంజీ సీడ్స్, చావంచలు, హెన్నా, ఇక్కడ కుంకుడుకాయ పౌడర్. ఇప్పుడు మనకి సిటీలో ఉన్న వాళ్ళకి షాంపూలతోనే సరిపోతుంది, కుంకుడుకాయలు అనేవి దొరకట్లేదు. ఇక్కడ నుంచి మనం సిటీలో ఉన్నప్పుడు కుంకుడుకాయ పొడి అనేది తీసుకెళ్లిపోవచ్చు అనమాట. ఇక్కడ మనం లిక్విడ్స్ కూడా చూడొచ్చు. మనకి ఇంట్లో గిన్నెలు కానివ్వండి, బట్టలు కానివ్వండి, సర్ఫ్ నుంచి ప్రతి ఒక్క లిక్విడ్ ఇక్కడ మన వాష్రూమ్స్ కానివ్వండి, అన్ని లిక్విడ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా న్యాచురల్ గా వస్తున్నాయి. ఇప్పుడు మనం చాలా కంపెనీస్, చాలా చాలా బ్రాండ్స్ చూస్తుంటాము. వాళ్ళు అఫ్ కోర్స్ వాళ్ళు వేస్తారు, అందులో ఏముంటాయి ఇంగ్రీడియంట్స్ అన్ని ఉంటాయి, కానీ ఎలా అయినా కెమికల్ అనేది వస్తుంది. కానీ ఇక్కడైతే మనం కెమికల్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే అంతా ఆర్గానిక్ గానే ఉంటుంది ఇక్కడ మాక్సిమం. ఇంకా మనకి ధరలు కూడా బయటికి ఇక్కడికి చాలా తేడా ఉంటది. మినిమం ఒక 20-10 రూపీస్ అయితే అన్నిటి మీద మనం తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కళా నైపుణ్యం అనేది చూపించుకోవాలి కాబట్టి ఇక్కడ వాళ్ళ కళ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. వాళ్ళ చేతులతోని హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, ఇక్కడ బట్టలు కూడా సేల్ చేస్తారంట తీసుకొచ్చి వాళ్ళ చేతులతో స్టిచ్ చేసి. ఇంకా ఇలా చాలా రకాలైతే మనం టాయ్స్ కూడా ఉన్నాయి. ఇలా మనం ఇంట్లో టీవీ కేసులో పెట్టుకునేవి, ప్రతి ఒక్కటి ఇక్కడ మనం చూడొచ్చు. ఈ హ్యాండ్ బ్యాగ్స్ కూడా వాళ్ళ చేతులతో చేసినవే. ఇక్కడ మనకి పూజా సామాగ్రి కూడా ఉంది. ఇవి కూడా ప్రతిదీ లేడీస్ వాళ్ళ చేతులతో చేసి ఇక్కడ మనకి సేల్ అనేది పెడతారు. పూజా సామాగ్రి ఉన్నాయి ఇక్కడ. ఇంకా మనం చూసినట్లయితే ఇవి బ్యాంబూ స్టిక్ తో చేస్తారంట. మనకి ఇవి చూడటానికి, మనం యూజ్ చేసుకోవడానికి హెల్దీగా ఉంటే ఏదైనా ఫుడ్ ఐటమ్ వేసుకోవడానికి, మనం ఇంట్లో వాడుకోవడానికి కూడా బాగుంటుంది. ప్లాస్టిక్ అనేది మనకు ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. సో ఆరోగ్యం మనం కాపాడుకోవాలంటే ప్లాస్టిక్ అనేది తగ్గించాలి. దానికోసం ఎట్లాంటివి వాడినా కూడా మంచిదే మన ఇళ్లల్లో. ఇంకా ఇక్కడ మనకి టీవీస్ మీద మన సెల్ఫ్ లో పెట్టుకోవడానికి చాలా రకమైన బొమ్మలు అయితే మనం చూడొచ్చు. అన్ని కూడా హోమ్ మేడే, వాళ్ళ స్వతహాగా వాళ్ళ చేతులతో చేసినవి మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కింద మట్టి కుండలు కూడా ఉన్నాయి. మట్టి కుండలో చికెన్ పులుసు, చేపల పులుసు అనేది మట్టి కుండలో చాలా బాగుంటది. ఒకప్పుడు మనం ఇవే వీటిలో తిన్న వాళ్ళమే. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా ట్రెండ్ అయిపోయాయి. పాతవన్నీ ఇప్పుడు కొత్త ట్రెండ్ గా మార్చేస్తున్నారు. కానీ ఎప్పటి నుంచో ఉన్నవే అవే ట్రెండ్ అంటున్నారు. ఇక్కడ జాడీలు కూడా మనం చూడొచ్చు, పచ్చడి జాడీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మట్టి కుండల్ని కొంచెం మంచిగా ఆర్గానిక్ కలర్స్ తోనే ఇలా డెకరేట్ చేశారు. మనకి ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇంట్లో మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నా ఏదన్నా కూడా ఇవి యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఇంట్లో అలా పెట్టినా కూడా అందంగా ఉంటది ఇల్లు. ఇంకా ఇక్కడ మనం భోజనాలు చేయడానికి ఒకప్పుడు ఇసురాకులు వాడేది, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి అనుకోండి. బట్ ఆర్గానిక్ అయితే మనం దొరకట్లేదు, ప్లాస్టికే ఎక్కువ, ప్లాస్టికే వస్తున్నాయి. కానీ ఇక్కడ మనం ఆర్గానిక్ కూడా చూడొచ్చు. మహిళలు వాళ్ళ చేతితో చేసి ఇక్కడ సేల్కి పెడుతున్నారు ఇవి కూడా. ఇప్పుడు పికిల్స్ అనేవి చాలా ట్రెండ్ అయ్యాయి. అవి కొనటానికి మనం కెరీర్ మీద ఏం ఫోకస్ చేయక్కర్లేదు, కానీ ఇక్కడికి వచ్చి అయితే కొనొచ్చు. ఇక్కడ చాలా రకాల వెజ్ పికిల్స్ ఉన్నాయి, నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయి. Veg pickles and non veg pickles ఉన్నాయి. గోంగూర పికిల్ ఇది. ఇవి పావు కిలో వచ్చేసి 80 రూపాయలు ఉంది ఇక్కడ. తర్వాత టమాటా పికిల్ కూడా పావు కిలో 80 రూపాయలు. బయట రేట్లకి ఇక్కడికి డిఫరెన్స్ అయితే ఉంది, నేను పర్సనల్ గా చూశాను. ఇక్కడ ఇది నాన్ వెజ్ చికెన్ పికిల్, ఇది 255 రూపాయలు ఉంది. పావు కిలో 255 రూపాయలు. ఇంకా మనం పప్పుచారులు అవి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అప్పడాలు ఇవన్నీ చిప్స్ అనేవి కావాలి. అవి కూడా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా ఆర్గానికే. ఇక్కడ మనం పాలక అప్పడాలు అయితే చూడొచ్చు. ఈ పాలకూర రసంతో చేస్తారంట హెల్దీగా. ఇవి రాగి అప్పడాలు. తర్వాత ఇక్కడ టమాటా, ఇవి టమాటాతో చేస్తారు. ఇవి కార్న్, మొక్కజొన్నతో చేస్తారు. ఇవన్నీ మంచి ఫుడ్ ఐటమ్స్. ఇక్కడ బీట్రూట్,
ఇవి పెసరపప్పు.
బీట్రూట్, పెసర్లు. ఓకే, పెసర్లతో చేస్తారంట. ఇవి చల్లమిరపకాయలు మనం పెరుగులో కూడా తింటాం కదా, రసం పెరుగులో కూడా వాడతాము. ఇక్కడ మన ఇంట్లో కారపొళ్ళు పసుపు ఎలా వాడుకుంటామో ఇక్కడ అవి కూడా చూడొచ్చు. కారపొడి, ఆర్గానిక్ కారపొడి, ఇది పావు కిలో 100 రూపాయలు ఉంది. తర్వాత పసుపు, ఇది మనం పసుపు కొమ్ములతో చేసేవి కదా ఇవి, పసుపు కొమ్ములు దంచి వాళ్ళ చేత్తోనే పొడి చేస్తారు. ఇది పావు కిలో వచ్చేసి 60 రూపాయలు ఉంది. అండ్ ఇక్కడ నువ్వుల నూనె మనం పూజకు కూడా వాడుతుంటాము, 45 రూపాయలు ఉంది. తర్వాత ఇక్కడ మనం తేనె కూడా చూడొచ్చు. ఇది తేనె 1 కిలో వచ్చేసి 448 రూపాయలు ఉంది. ఇప్పుడు తేనె అనేది కూడా కల్తీ అయిపోయింది. చెట్టు నుంచి తీయడం తక్కువ, కానీ దాంట్లో ఎక్కువ బెల్లం పాకం, బెల్లం రసం అనేది కలుపుతున్నారు. బట్ ఇక్కడైతే మనకి ప్యూర్ తేనె అయితే దొరుకుతుంది. ఇంకా ఆయిల్ మనకి ఆర్గానిక్ ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్, మన పల్లీల్ని స్వచ్ఛందంగా పల్లీలను తీసి బాటిల్స్ లో తీసుకుంటారనమాట. ఇది కూడా ఆర్గానిక్, చాలా మంచి విషయం. ఇక్కడ మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె, ఇది కిలో వచ్చేసి 595 రూపాయలు, లీటర్ వచ్చేసి 595. మనం ఎంత తిన్నా కూడా సాయంత్రానికి కానివ్వండి, టైం అంటూ లేదు, స్నాక్స్ అనేదానికి టైమే ఉండదు. సో మనం ఫస్ట్ స్నాక్స్ కూడా ఇక్కడ చూసేయచ్చు. ఇక్కడ మనకి సీజన్ తో సంబంధం లేకుండా మామిడి తాండ్ర కూడా దొరుకుతుంది. ఓకే, ఇక్కడ మనం మీడియం పూసలు చూడొచ్చు. మీడియం పూస అంటే మనం కొంచెం పెద్దగా ఉంటే పెద్ద కారపూస, సన్నగా ఉంటే సన్న కారపూస అన్నట్టు. ఇవి కొంచెం మీడియంగా ఉంటాయి కాబట్టి మీడియం పూస అంటున్నారు. రాగి పిండితో చేసిన మిక్చర్ అంట. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మంచిగా ఆర్గానిక్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ జొన్న మురుకులు, మన జొన్న పిండితో చేసిన మురుకులు. ఇప్పుడు మాక్సిమం అందరూ ఆ హెల్దీ లైఫ్ స్టైల్ కి అలవాటు పడుతున్నారు. డైట్ అని అది ఇది అని, రాగి జావ అనేసి, జొన్న అనేసి, ఇవన్నీ ఎక్కువ ఇంత ముందు ఉండేవి. బట్ ఇప్పుడు మళ్ళీ అవి ట్రెండ్ గా మారాయి. వాటితోనే స్నాక్స్ చేయడం అనేది చాలా కొత్త విషయం, ఆరోగ్యకరమైన విషయం కూడా. ఇక్కడ కూడా మురుకులు చూడవచ్చు. పావు కిలో 51 రూపాయి ఉంది ఇక్కడ కాస్ట్. ఇక్కడ కారం అటుకులు కూడా చూడొచ్చు. ఇది కూడా అరకిలో 100 రూపాయలు. ఇంకా ఇక్కడ వచ్చేసి బెల్లం పొడి, ఇక్కడ బెల్లం పొడి కూడా మనం చూడొచ్చు, ఆర్గానిక్ బెల్లం పొడి. ఇది 1 kg వచ్చేసి 100 రూపాయలు. మనకి ఈ మధ్య బాగా నూడిల్స్ ఎక్కువయ్యాయి కదా తింటాం. సో ఇవి కూడా హోమ్ మేడ్ నూడిల్స్ అన్నమాట. కారం బఠానీ, కారం మిక్చర్, చకోడీలు, ప్రతి ఒక్కటి ఇక్కడ స్నాక్స్ ఒకటి ఉంది ఒకటి లేదనకుండా అన్ని స్నాక్స్ మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. కార్న్ఫ్లెక్స్, మిక్చర్, పచ్చ బఠానీ, చెక్కలు, రాగుల మిక్చర్, జొన్న మురుకులు, బెల్లం పొడి. ఇంకొంచెం మనం ముందుకెళ్తే ఇంకా స్నాక్స్ సెక్షన్ ఉంది. ఇక్కడ గవ్వలు మామూలుగా నాకు తెలిసి బెల్లం గవ్వలు లేకపోతే పంచదార గవ్వలే నాకు తెలుసు, కానీ ఇక్కడ చాలా రకాల గవ్వలు ఉన్నాయి. జొన్న గవ్వలు, రాగి గవ్వలు. మనం పండగలు వస్తే అరిసెలు అన్ని బూందీ చేసుకుంటాం కదా, ఇక్కడ అరిసెలు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ ఆర్గానిక్ బెల్లం గవ్వలు, పల్లీ చెక్క, కొబ్బరి బిస్కెట్స్, మిల్లెట్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బూందీ లడ్డు, అటుకుల మిక్చర్, సజ్జ బూరెలు, రాగి పెలాలు, మిల్లెట్ స్నాక్స్ అన్నమాట. మనం స్నాక్స్ లో ఇప్పుడు చాలా బ్రాండ్ కంపెనీస్ వస్తాయి కదా స్నాక్స్ అనేవి, అవి అంతా అన్హెల్దీ అందరికీ తెలుసు. అయినా కూడా పిల్లలు ఏడుస్తుంటారని మనం ఇస్తూనే ఉంటాం. బట్ వాటికన్నా ఇట్లా కొంచెం మిల్లెట్ తో చేసిన స్నాక్స్ ఇస్తే కొంచెం వాళ్ళకి తృప్తి ఉంటది, హెల్దీగా ఉంటది. వితౌట్ ఆయిల్ తో చేస్తారంట ఇవి మిల్లెట్ స్నాక్స్. మేడం మనతో మాట్లాడారు కదా, ఇక్కడ మనం చూసినట్లయితే చాలా సరుకులు కూడా కొనుక్కుపోతున్నారు, రివ్యూ కూడా చెప్పారు.
1100 రూపాయల బిల్లు కూడా అయింది మేడం.
ఇక్కడ మన మహిళా మార్ట్లో చూసినట్లయితే గవర్నమెంట్ టీ షాప్ అనేది కూడా లేడీస్ ప్రొవైడ్ చేసింది. అక్కడ మనం లేడీని చూడొచ్చు, టీ ఇస్తున్నారు. సో చాలా మంది ఈవినింగ్ అయితే స్టూడెంట్స్ కానివ్వండి ఎవరైనా కూడా ఇక్కడ టీ తాగడానికి వస్తారు. పర్సనల్ గా నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను, ఫుడ్ అనేది చాలా బాగుంది. నాకైతే పర్సనల్ గా చాలా నచ్చింది. నేను కూడా ఇప్పుడు స్నాక్స్ తీసుకొని వెళ్తాను. చూసారు కదా, ఇలా చాలా మహిళలకి ఇలాంటివి ఇంకా చాలా రావాలి గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ కి చాలా thanks చెప్తున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. Thank you. Please subscribe MID Studios.